రైతు పశువుల రవాణా వాహనదారులకు అండగా నిలిచిన కాకాని బాబు యూనియన్ ఏర్పాటుకు పది లక్షల విరాళం ప్రకటించి బీమా భరోసా కల్పించారు.
రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పశువుల రవాణాలో ఎదురవుతున్న సమస్యలపై ఆవేదన వ్యక్తం చేస్తూ రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన వాహన యజమానులు, డ్రైవర్లు హనుమాన్ జంక్షన్లో కాకాని వెంకటేశ్వరరావు అలియాస్ బాబుని కలిసి తమ కష్టాలను వివరించారు. సంతల నుండి సంతలకు రైతుల పశువులను తరలించే సమయంలో వాహనదారులు ఎదుర్కొంటున్న అన్యాయాలు, దౌర్జన్యాలు, ఆర్థిక నష్టాలను వారు కాకాని బాబు దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా బాబు వారి సమస్యలను శ్రద్ధగా విని వాహన యజమానులు మరియు డ్రైవర్ల సంక్షేమం కోసం ఒక ప్రత్యేక యూనియన్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. యూనియన్ వెల్ఫేర్ కార్యక్రమాల కోసం పది లక్షల రూపాయలు విరాళం ఇస్తానని ముందుకు వచ్చిన కాకాని బాబు వాహనదారులు లేదా డ్రైవర్లకు రోడ్లపై ప్రమాదాలు జరిగినప్పుడు బీమా సదుపాయం కల్పిస్తామని, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు వచ్చినా యూనియన్ తరపున అండగా నిలుస్తామని వినూత్న రీతిలో భరోసా ఇచ్చారు. ఈ నిర్ణయంతో హర్షం వ్యక్తం చేసిన బొలేరో వాహన యజమానులు, డ్రైవర్లు కాకాని బాబుని ఘనంగా సన్మానించారు. రైతుల పక్షాన, కష్టజీవుల పక్షాన నిలిచే వ్యక్తిగా కాకాని బాబు తీసుకున్న ఈ నిర్ణయం రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలు పొందుతోంది.
మీ బండి జోలికి వస్తే మిమ్మల్ని వేసుకుని నేను ఆరు బళ్ళు అప్పకాగాలి. మీ బండి ఆగితే బాపటానికి అది జరగాలి. ఆ భయం ఒక్క ఆయన చూశాను, ఒకే ఒక్కరు చూశా. మా వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు బాగుంటే చాలు, వాళ్ళకి సాయం చేస్తే చాలు, నాకేం వద్దండి అన్నది రవిరాజు గారని నా కుర్రగారు.
పెద్ద మనిషి ఎలా?
Parvathipuram Chanti team and Chanti and team Parvathipuram Chanti and team.
చూడండి, ఫోన్ చేసాను. దగ్గర ఓకే అండి. వెళ్ళండి. Okay okay okay.
రాజని రాజని.
ఓకే ఓకే అండి. చూడండి.